నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి ఒక్కసారి మీ ద్వారా, అలాగే ఆ, పాదాల వారీగా కూడా చెప్తున్నారు కాబట్టి ఏ ఏ పాదం వాళ్ళు ఎలా ఉంటారు, జీవితంలో ఖచ్చితంగా మార్చుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి ఉత్తరాభాద్ర వాళ్ళు, ఒకసారి మీ ద్వారా.
ఉత్తరాభాద్ర నక్షత్రానికి శనేశ్వరుడు అధిపతి. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకు ఉండే కామన్ లక్షణాలు ఏంటంటే వక్త, మాటకారి, సుఖీ, కంఫర్ట్ జోన్లో ఉంటాడు, సంతానపరుడు, శత్రువులు ఉందురు, ధార్మికుడు, పిరికివాడు.
బాగా మాట్లాడతారు,
చూడండి ఎన్ని కాన్ఫ్లిక్ట్, ఎన్ని వేరియేషన్స్.
ఎన్ని వేరియేషన్స్
లుబ్ధుడు, ధనమును నిల్వ చేయును, జాగ్రత్త పరులు, తమకు తెలిసిన విషయాన్ని ఎదుటివారికి అవకాశం ఇవ్వరు. వీళ్ళకి ఒక ఒక దాంట్లో ప్రావీణ్యం ఉంటే ఆ పని చేయడానికి ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వరు,
వీళ్ళే చేయాలి.
వాళ్ళే చేస్తారు. సో వీళ్ళకి తెలియకపోతేనే అది ఎదుటి వాళ్ళకి వదిలేస్తారు. కానీ ఒకవేళ వీళ్ళకి దాని పట్ల నాలెడ్జ్ ఉంటే మటుకు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు, వీళ్ళే చేసేస్తారు.
ఉమ్.
రాణింపు అవకాశాలు అధికం, పరిస్థితులను తనకు అనుకూలంగా మలుచుకుంటంలో దిట్ట.
ఉమ్.
మంచి క్వాలిటీస్ ఇవి.
ఉమ్.
రాణింపు అవకాశాలు అధికం, సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. పరిస్థితులు తమకు అనుకూలంగా మలుచుకోవడంలో దిట్ట. ఎటువంటి సిచ్యుయేషన్ అయినా వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు. ఒకటో పాదాన పుట్టిన వాళ్ళకి కోపము, చంచలత్వము, ఉదారుడు, సమయానుకూల ప్రతిస్పందనలు లేకపోవట, అంటే సిచ్యుయేషన్ బట్టి రియాక్ట్ అవ్వటం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది లేదు, సిచ్యుయేషన్ బట్టి రియాక్షన్ ఉండదు.
రెండో పాదం వాళ్ళకి పగగలవాడు, దరిద్రుడు, తెలివిగలవాడు, అస్థిర చిత్తుడు, తెలివితేటలు ఉన్నప్పటికీ గుర్తింపు లేకపోవటపై అసంతృప్తి. ఇవన్నీ నేనేం చెప్పట్లేదు, పరాశర మహర్షి చెప్పిన విషయాలు.
ఆబ్వియస్గా
అంటే ఎవరైనా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు మనసు నొచ్చుకొని ఇలా ఎందుకు చెప్పారు అనుకోవచ్చు.
నచ్చుకోవచ్చు,
పగగలవారు, దరిద్రుడు, తెలివిగలవారు, అస్థిర చిత్తుడు, తెలివితేటలు ఉన్నప్పటికీ గుర్తింపు లేకపోవటపై అసంతృప్తి. నేను ఎంత చేసినా నాకు ఐడెంటిటీ రావట్లేదు, నాకు గుర్తింపు రావట్లేదు, నా పనికి తగిన గుర్తింపు రావట్లేదు, పనికి తగిన ప్రతిఫలం రావట్లేదు అని బాధ అనేది ఉంటుంది వాళ్ళకి. మూడో పాదం వాళ్ళు మందబుద్ధి, మతప్రీతి, అతి కోపము, పితృయులు చెప్పును,
అయ్యో
సిన్సియారిటీ, శ్రమతో రాణింపు లభిస్తుంది. ఇవన్నీ ఉంటాయి, కానీ వీళ్ళు సిన్సియర్గా కనుక శ్రమ చేస్తే సక్సెస్ అనేది ఉంటుంది. ఇది మూడో పాదం వాళ్ళకి. నా నాలుగో పాదం వాళ్ళకి కవితా ప్రీతి, బహుకుటుంబము, ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటారు, కోపము, కమిట్మెంట్ లేకపోవుట, చాకచక్యంతో కార్యసాధన, మూర్ఖత్వంతో పాడు చేసుకుంటారు. చాకచక్యంతో కార్యసాధన చేసినా కూడా కొన్ని పనులు మూర్ఖత్వంతో చెడగొట్టుకుంటారు.
మూర్ఖత్వం.
జీవితంలో ముఖ్యమైన విషయములు క్షణకాలంలో నిర్ణయం అవసరం అవుతాయి, అవే జీవితాన్ని నిర్దేశిస్తాయి. ఈ స్పాట్లో ఆన్ the spot తీసుకునే ఈ ఈ రోజు తీసుకున్న నిర్ణయం జీవితాన్ని మలుపు తిప్పుతుంది, అది కీలకం అవుతుంది వాళ్ళకి.
బాబా
ఈ నాలుగు పాదాల వాళ్ళకి, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి ఉన్న లక్షణాలు.
మరి ఏం మార్చుకోవాలి సార్ జీవితంలో ఖచ్చితంగా వీళ్ళు?
కోపం, కోపం మార్చుకో కోపం తగ్గించుకోవాలి. అవకాశవాదం, అవకాశవాదం అంటే సిచ్యుయేషన్ తగ్గట్టుగా వాళ్ళు మారిపోవడం, సిచ్యుయేషన్కి అను అనుకూలంగా చేంజ్ అయిపోవడం, ఇలాంటివి కొన్ని నెగిటివ్ థాట్స్, నెగిటివ్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకుంటే బాగుంటుంది.
రైట్ సార్. ఇక ఆరాధన విషయం కూడా చెప్పండి సార్, ఏ ఆరాధన ఖచ్చితంగా చెయ్యాలి వీళ్ళు?
వీళ్ళకి వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా బాగుంటుంది. శని భగవానుడు అధిపతి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వీళ్ళు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకోవడం, వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోవడం, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, ఈ తత్వాన్ని కొంచెం మార్చుకొని, పైగా వీళ్ళకు ఉన్న ప్రధానమైన లైఫ్లో టాస్క్ ఏంటంటే స్పాట్లో తీసుకున్న డెసిషన్ అది రైట్ డెసిషన్ అయి ఉండాలి.
ఒకవేళ అది రాంగ్ అయితే ఇబ్బంది పడతారు.
రాంగ్ అయితే అంత తల కిందులు కూడా.
కాబట్టి దీనికి సంబంధించి ఆంజనేయ స్వామి ఆరాధన వీళ్ళకి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని ఆరాధించడం వీళ్ళకి అన్ని రకాలుగా కూడా శ్రేయస్సునిస్తుంది. ఈశ్వరాభిషేకం కూడా వీళ్ళకి మంచి మేలుని చేస్తుంది. నెలకొకసారి వీళ్ళ జన్మ నక్షత్రం రోజు మృత్యుంజయ పాశుపత అభిషేకాన్ని చేయించుకోవడం చాలా ఉత్తమం.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఆ ఈశ్వర కృపతో ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు చాలా ప్రశాంత.